అందరికీ నమస్కారం. నా ఓటు హక్కు నేను వినియోగించుకున్నాను. అందరూ వెళ్ళి ఓటు వేయండి, తప్పకుండా మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. ఓటు వేసేటప్పుడు లేదా ఓటు వేయడానికి వెళ్ళే పోలింగ్ బూత్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే మొబైల్స్ కానీ, వాచెస్ కానీ, అగ్గిపెట్టె లేదా ఎనీ ఎలక్ట్రానిక్ డివైజెస్ కానీ, బాటిల్ కానీ, వాటర్ బాటిల్ ఇవన్నీ ఏమీ తీసుకొని పోకూడదు. తీసుకొని పోతే వాళ్ళు అలో చేయరు. ఇంకోటి ఏంటంటే మీరు ఐడి సారీ మీకు ఓటర్ది స్లిప్ ఉంటుంది, ఓటర్ ఐడి స్లిప్ ఉంటుంది. దాంతోపాటు ఒక ఐడి ప్రూఫ్ మీరు తీసుకెళ్ళాలి. ఆధార్ కావచ్చు, పాన్ కార్డ్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్, ఎలక్షన్ కార్డు కూడా కావచ్చు. ఇవి ఆ స్లిప్తో పాటు ఇది తీసుకెళ్తేనే మిమ్మల్ని అలో చేస్తారు, ఓటు వేయడానికి మీకు వీలుంటుంది. ఇవి నాకు తెలిసిన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఖచ్చితంగా మీరు అందరూ వెళ్ళి మీ ఓటుని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. జై భీమ్.
ఆడ కూడా స్ట్రైట్ ఏమంటే అటు ఏమంటే స్ట్రైట్ వేసినాడు.
తీళ్ళ బండ్లు అక్కడ లైన్ వేసింటారు బార్డర్, అక్కడ ఆ సైడ్ ఉండాల మీ బండ్లన్నీ, ఇక్కడ రానియద్దు. ఎవరొద్దు, ఎవరు బండ్లొద్దు, దయచేసి సహకరించండి. ఈరోజు ఈ సైడ్ కంపౌండ్ వారు పార్క్ చేయండి ఆ ఇంటి ముందర.